రైతు రమేష్ మరియు కర్మపాఠం. ఒకప్పుడు చిన్న ఊర్లో రమేష్ అనే రైతు ఉండేవాడు. అతనికి తన తోటలో మూడు చెట్లు, మామిడి, జామ, నిమ్మ చాలా ఇష్టముండేవి. ఒకరోజు అతని గురువు అతనికి పాఠం చెప్పాడు. నీ జీవితం కూడా ఒక తోటలాంటిదే. నువ్వు ఏ బీజం వేస్తావో అదే పండు ఇస్తుంది. కర్మ, మంచి చర్య. రమేష్ ప్రేమతో చల్లని నీటితో చెట్లను సంరక్షించాడు. సూర్యరశ్మిలోనూ వర్షంలోనూ తన కృషిని కొనసాగించాడు. కొద్ది నెలల్లో చెట్లు పండ్లతో నిండిపోయాయి. ఇది కర్మ. అంటే నేడు మంచి పని చేస్తే రేపు లాభం దొరుకుతుంది. రైతు బీజం వేసినట్లే ఫలితం పండు రూపంలో వస్తుంది. అకర్మ, తటస్థ చర్య. రమేష్ ఒక మామిడి పండు కోసి తిన్నాడు. అది రుచిగా అనిపించింది. తినడం ముగిసిన వెంటనే సంతృప్తి కలిగింది. కాని ఆ చర్య ఎటువంటి కొత్త ఫలితాన్ని సృష్టించలేదు. అది అక్కడితో ముగిసిపోయింది. ఇది అకర్మ. అంటే చేసిన పని కొత్త, మంచి లేదా చెడు ఫలితాన్ని సృష్టించదు. కేవలం అనుభవం మాత్రమే అవుతుంది. వికర్మ, చెడు చర్య. ఒకసారి అతను కోపంతో పొరుగువాడి చెట్టును నాశనం చేశాడు. అప్పట్లో తాను గెలిచినట్టు అనిపించింది. కాని కొద్ది రోజుల్లో గ్రామస్తులు అతనిని అపహాస్యానికి గురిచేశారు. భవిష్యత్తులో అతని చెట్లు బలహీనమయ్యాయి. ఇది వికర్మ. అంటే దోషభావంతో చేసిన పని తాత్కాలిక ఆనందం ఇవ్వవచ్చేమో కాని భవిష్యత్తులో కష్టాన్ని కలిగిస్తుంది. ఒకసారి రమేష్కి ఒక వృద్ధుడు వచ్చి అకర్మను కర్మగా మార్చే సాంకేతికతను వివరించాడు. నువ్వు పండు తినడం అకర్మ. కాని ఆ పండులోని బీజాన్ని వృధా చేయకుండా దానిని మళ్లీ భూమిలో నాటు. అలా చేస్తే ఒక తటస్థ చర్య భవిష్యత్తుకు మేలు చేసే క్రియగా, కర్మగా మారుతుంది. ఈ మాటలు రమేష్ మనసును తాకాయి. పండు తిన్న తరువాత ఆయన దాని గింజను మట్టిలో నాటాడు. కాలక్రమేణా ఆ బీజం కొత్త చెట్టుగా పెరిగింది. అలా ఆయన ఒక తటస్థ చర్యను తెలివిగా భవిష్యత్తుకు మేలుచేసే క్రియగా మారుస్తూ జ్ఞానియోగి అయ్యాడు.